Welcome to this channel. చాలా మంది స్వీట్ తయారు చేయడంలో ఫెయిల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి, వంట రాని వాళ్ళు, ఇంతవరకు వంట చేయని వాళ్ళు కూడా ఈ వంట ఈ లడ్లు చాలా ఈజీగా స్వీట్ తయారు చేయొచ్చు. శ్రావణ మాసం వచ్చేసింది. దేవుడికి పూ దేవుడి గదిలో పూజల పూజ గదిలో దేవుడికి ప్రసాదంగా సమర్పించడానికి కొత్త అల్లుళ్ళు ఇంటికి వస్తారు కదా శ్రావణ మాసం, ఇన్స్టెంట్గా లడ్లు చేసి పెట్టడానికి, లేదంటే చుట్టాలు వచ్చినప్పుడైనా, లేదా పిల్లలు స్వీట్ తినాలి అనిపించినప్పుడైనా ఇంట్లో రెండు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్. ఒకసారి చేశారంటే రెండోసారి మాటల్లోనే మాట్లాడినంత సేపు సరిపోదు. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఈ లడ్డు తయారు చేయగలరు. తయారీ విధానం వచ్చేసరికి కాస్తంత రెండు స్పూన్లు ఆయిల్ వేసేసి బాండీలో నూనెలో నూనె వేడెక్కగానే ఒక గిన్నె అంటే ఒక కప్పు ఉప్మా పిండి ఉప్మా పిండి వేసేసి అది ఆ రవ్వని బాగా వేయించుకోవాలి. ఉప్మా పిండి రవ్వ అనేది చక్కగా వేయించుకోవాలి. వేయించి పెట్టుకొని కలర్ కొంచెం మారేలాగా, మరీ ఎర్రగా కాల్చి వేయించుకుంటే లడ్లు నల్లగా అయిపోతాయి, రుచి సరిగా ఉండదన్నమాట. అందుకని కాస్తంత మీడియం కొంచెం బంగారపు వర్ణంలోకి వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకొని అదే బాండిలో టీ గ్లాస్ అండి, టీ గ్లాస్ వాటర్ పోసేసి నీళ్ళు బాగా తెరలనిచ్చేంత వరకు, అంటే కాస్తంత నీళ్లు తెరలిన తర్వాత ఒక వంద గ్రాముల బెల్లం తీసేసుకొని ముక్కలు ముక్కలుగా చేసేసి ఆ వాటర్లో వేయండి. ఆ ఒక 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 ఏదైనా ఒక గంట తీసుకొని అప్పుడప్పుడు కదుపుతూ ఉండండి, ఎందుకంటే ఆ బెల్లం కరిగిపోవడానికి. బెల్లం కరిగిపోయేంత వరకు కదుపుతూ, చివరిగా చెప్తున్నా, వంట రాని వాళ్ళు కూడా ఈ లడ్డు చాలా ఈజీగా చేయగలరు. ఫస్ట్ సారి కొంచెం తడబడ్డా రెండోసారి రెండు నిమిషాల్లో లడ్డు తయారు చేయగలరు. రెండు పొయ్యిల మీద రెండు పెట్టేస్తే చక్కగా చేసి పడేయచ్చు లడ్డు. ఇంకా బెల్లం కరిగిపోయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఉప్మా రవ్వ ఒక కప్పు, ఒక చిన్న గిన్నెడు ఏదో ఫార్మాలిటీకి అనమాట, కొంచెం మైదా పిండి అన్ని దగ్గర పెట్టుకొని వంటగదిలో గ్యాస్ దగ్గరగా పెట్టుకొని నెయ్యి నెయ్యి అందుబాటులో ఉంటే నెయ్యి కూడా ఉంటాయి, నెయ్యి మర్చిపోకండి. నెయ్యి వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోండి, అది మీ ఇష్టం. ఇంకా బెల్లము బాగా కరిగిపోయిన తర్వాత పాకు పాకు అవసరం లేదు, లేత పాకు ముదురు పాకు ఇలాంటిది ఏం అవసరం లేదండి. బెల్లం బాగా కరిగిపోయి బాగా తెరులుతూ ఉంటుంది, అదే మనకు గుర్తు. పాకు పట్టాలి, ఫెయిల్ అవుతుంది, లడ్డు స్మూత్గా రాదనే ఆలోచన కూడా లేదు. ఏ చక్కగా మనం వేయించి పెట్టుకున్న ఉప్మా పిండి రవ్వ, అలానే కొంచెం మైదా పిండి, లేదంటే మైదా పిండి వద్దనుకుంటే కొంచెం గోధుమ పిండి వేసేసుకోండి. రెండిట్లో ఏదో ఒకటి వేసేసుకొని చక్కగా మొత్తం కలిసిపోయేలాగా ఆ పాకంలో, బెల్లం పాకంలో కల్ కదపండి, గట్టి పడుతూ ఉంటుంది.
కట్టి పడుతూ ఉంటుంది. కాకపోతే దీంట్లో మనం ఎంత తీపి తిన్నా ఎంత పులుపు తిన్నా కాస్తంత ఉప్పు ఉండాలి అంటారు. అది మర్చిపోకుండా స్వీట్లో వేసేసుకోండి. మీకు అందుబాటులో ఉంటే యాలకులు కూడా వేయండి, లేదంటే స్కిప్ చేసుకోండి. మెత్తగా అంతా మిక్స్ మిక్స్ చేసుకోవాలి ఒక గింటతోటి చేసేసుకొని ఒక గిన్నెలో ఏదైనా ఒక బబుల్ లేదా ఒక గిన్నె ఏదో ఒక దాంట్లో మనం తిప్పి పెట్టుకున్నంత ఒక దాంట్లో వేసేసి కాసేపు ఉంచాలి. మీకు నెయ్యి నెయ్యి అందుబాటులో ఉంటే నెయ్యి, లేదంటే కాస్తంత నూనె ఒక గిన్నెలో మొత్తం కదే మొత్తం అయ్యేంత వరకు అటు ఇటు తిప్పేసుకొని చూడండి, బాగా నీట్గా గిన్నె మొత్తానికి అయ్యేంత వరకు నెయ్యి అయినా లేదా నూనె అయినా కదుపుకోవాలి. నాకు అందుబాటులో నెయ్యి ఉంది కాబట్టి నెయ్యి వేసేసా. దీంట్లో మనం చేసి పెట్టుకున్న స్వీట్ ఇందులో వేసేసి ఒక రెండు నిమిషాల పాటు ఉంచాలి. ఎందుకంటే ఆ నెయ్యి అంతా ముద్దకి పట్టాలి కాబట్టి. కాబట్టి చక్కగా అంతా మొత్తం నున్నంగా చేసి ఒక్క నిమిషం పాటు పక్కన పెడితే ఆ నెయ్యి అంతా ఆ ముద్దకు పట్టేసి కాస్తంత వాసన కాకుండా రుచిని కూడా ఇస్తుంది అనమాట. అందుకే ఇలా తయారు చేశాను. మీరు కూడా ఇలానే చేసి ఒక్క రెండు నిమిషాలు లేదా ఒక నిమిషం పాటు పక్కన పెట్టండి. ఎందుకంటే బీభత్సమైన కాలుతూ ఉంటుంది. అలా కాలుతూ ఉంటే లడ్డు తయారు చేయలేము. చల్లగా అయిపోతే లడ్డు బాగా రాదు. కాబట్టి గోరువెచ్చంగా ఉన్నప్పుడే లడ్డు తయారు చేయాలి. కాబట్టి ఇలా పెట్టేసి ఇంకా రెండు నిమిషాల తర్వాత ఒక ప్లేట్లో మనం ఒక గిన్నెలో మొత్తము పెట్టుకున్న స్వీట్ తయారు చేయడానికి తయారు చేసి పెట్టుకున్నని దాన్ని ఒక గిన్నెలోది ఆ ప్లేట్లో వేసేసుకొని ఏ చక్కగా ఇదిగోండి చేపెడితే కాలుతుంది కాబట్టి ఒక మీకు దగ్గరలో ఉన్న ఒక షార్ప్ షార్ప్గా కట్ చేయడానికి ఒక కత్తిని తీసుకొని లేదంటే ఒక చెంచా తీసుకొని ఒక స్పూను చూడండి కాలుతుందా లేదా అని చూసేసి ఇంకా రెడీ, యుద్ధానికి రెడీ అన్నట్టు ఏ చక్కగా లడ్లు చేసేసుకోండి. లడ్లు వంటలు చేసుకొని ఒక్కదాని తర్వాత ఒక్కొక్క లడ్డు తింటూ, లడ్డు కావాలా నాయన, ఒక్క రూపాయికి ఒక లడ్డు, రెండు రూపాయలకి రెండు లడ్లు అన్నట్టు ఏ చక్కగా లడ్లు తినేయచ్చు. ఇదే అన్నమాట గోధుమ రవ్వ బెల్లం లడ్లు. వీడియో నచ్చితే లైక్ చేయండి, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మీరు కూడా ఈ లడ్లుని తయారు చేసి మీరు ఎలా తయారు చేశారు, ఏంటి ఆ స్వీట్ ఎలా ఉంది అనేది దయచేసి మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. ఎంత సింపుల్ ఈజీ ప్రాసెస్ ఇన్నాళ్ళ పాటు మనకు తెలియక పాకు పట్టుకోవడం రాక ఫెయిల్ అయిపోవడం, స్వీట్ తయారు చేసేటప్పుడు కొన్ని కొన్ని రకాల వల్ల ఫెయిల్ అయిపోయి పాకం రాకపోవడం అను, పిండి మెత్తగా లేదను, లడ్లు కుదరక ఇరిగిపోవడం, మెత్తగా ఉండకుండా పోవడం, పలసబారిపోవడం, స్వీట్ లేకుండా చాలామంది వంట రాక స్వీట్ తయారు చేయడం రాక బాధపడుతూ ఉన్న వాళ్ళకి చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఈ లడ్లు తయారు చేయొచ్చు. ఒక్కసారి ఐదు నిమిషాలు పట్టచ్చు. మొదటిసారిగా చేసేటప్పుడు ఐదు నిమిషాలు లేదా పది నిమిషాల్లో తయారు చేయగలరు. కానీ రెండోసారి తయారు చేసేటప్పుడు రెండు మూడు నిమిషాల్లో లడ్లు తయారు చేయొచ్చు అనమాట. ఇది పూజా గదిలో దేవుడికి ప్రసాదంగా సమర్పించడానికి, లేదంటే ఎవరైనా ఫ్రెండ్స్ అయినా, లేదంటే చుట్టాలైనా, ఏదైనా శుభకార్యానికైనా, లేదంటే ఏదైనా ఫంక్షన్స్కైనా ఇలా ఈజీగా చేయొచ్చు. ఫ్రెండ్స్ అలాంటి ఏదైనా సందర్భం వచ్చినప్పుడు స్వీట్ తినాలి అనుకుంటే ఈ చక్కగా రెండు మూడు నిమిషాల్లో తయారు చేయొచ్చు. మీకు అందుబాటులో ఉంటే డ్రై ఫ్రూట్స్ ఏదైనా జీడిపప్పు, బాదం పప్పు ముక్కలు ముక్కలుగా చేసుకొని కూడా వేసుకోవచ్చు. ద్రాక్ష, ఎండు ద్రాక్ష ఇవేవి లేకపోయినా ఈ లడ్లు తయారు చేసుకోవచ్చు. ఇంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. కాకపోతే మీరు కూడా ఈ లడ్లను తయారు చేసి స్వీట్ ఎలా ఉంటుంది, మీ యొక్క తయారీ చేసిన తర్వాత ఆ టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియపరచండి. వీడియో నచ్చితే ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Bye bye. ఆరోగ్యం మహాభాగ్యం. అలానే స్వీట్ తింటాం ఒక హ్యాపీనెస్, హ్యాపీనెస్ అయినా లేదంటే ఏదో ఒక సందర్భం ఉంటేనే స్వీట్ తింటాం. మెత్తటి నెయ్యితో గుమగుమలాడే ఈ లడ్లు తింటుంటే అద్దరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి.